తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో ఓపెన్ క్రికెట్ టోర్నమెంటును నిర్వహించిన గ్రామ యువత. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో టీపీఎల్ ఓపెన్ క్రికెట్ టోర్నమెంటును నిర్వహించారు గ్రామ యువత. ఉమ్మడి కొండపాక మండలం వ్యాప్తంగా క్రికెట్ టోర్నమెంటును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు మాట్లాడుతూ గత పది రోజుల నుండి ఇరవై క్రికెట్ మ్యాచ్లు నిర్వహించామన్నారు. ఈ రోజు జరిగిన ఫైనల్ మ్యాచ్లో ముఖ్య అతిథిగా స్థానిక కుకునూరుపల్లి పోలీస్ శాఖ ఎస్ఐ శ్రీనివాస్ విచ్చేశారు. ఎస్ఐ శ్రీనివాస్ మాట్లాడుతూ యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలన్నారు. అందరూ పోటీ పరీక్షల్లో పాల్గొనాలని సూచించారు. తిమ్మారెడ్డిపల్లి మరియు అంకిరెడ్డిపల్లి గ్రామాల మధ్య పోటీ జరగగా అందులో తిమ్మారెడ్డిపల్లి గ్రామం గెలుపొందడం జరిగిందని పేర్కొన్నారు. మొదటి బహుమతిగా పదిహేను వేల రూపాయలు మరియు రెండవ బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు క్రికెట్ కప్పు ఇచ్చి శుభాకాంక్షలను తెలియజేశారు. అలాగే క్రికెట్ టోర్నమెంటుకు సహకరించిన బూర్గోజు బాలకృష్ణాచారి, కొయ్యాడ వెంకటేష్ గౌడ్, కూరెళ్ల గోవర్ధన్ రెడ్డి, సింగోజు భగవాన్, ఐనాపూర్ శ్రీనివాస్, బూర్గోజు జగన్ చారి, శ్రీనివాస్, యమా సురేందర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, గ్రామ యువకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ టోర్నమెంటు నిర్వహించే వీళ్ళందరూ కూడా thank you. ఎందుకంటే ఇంతమంది యువకులను ఒక దాని మీద నడిపించుకుంటూ వాళ్ళ చెడు అలవాటు కాకుండా మీరు ఒక వారం పది రోజులు దీని మీద పెట్టడం వల్ల నెక్స్ట్ టైం కూడా ఇదే ఉంటా ఉంటుంది కాబట్టి ఇది పెట్టడం చాలా సంతోషకరం. క్రికెట్లో ఇప్పుడు ఈ ఆటలో గెలుపోవడం సహజం. ఎవరు దీన్ని ఆటలా తీసుకోండి తప్ప పర్సనల్గా ఏం తీసుకోకండి. కామన్గా ఎవరో ఒకరే గెలుస్తారు, మిగతా టీం అయితే అదే అవుతుంది. నెక్స్ట్ టైం మళ్ళీ మనం గెలిచే అవకాశం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.